అందుకోసం 5000 లీటర్స్ పాలు వస్తుంది. 500 litre to 5000. మన విలేజ్ ఏమైంది? 500 litre to 100 litres.
ఎంతెంత పోసే పాలు ఇప్పుడు చెంబులు ముందు పట్టే పరిస్థితి వచ్చింది.
డిస్టిక్లో సెకండ్ వచ్చింది 2007లో.
हमारा गांव
2007 में
highest produce in second stage in district.
Jaitapur village.
2007. ఎంత, ఇప్పుడు ఎంత కలెక్షన్ ఎంత?
అంటే వాళ్ళకు ఈజీగా పాలు దొరకడం కానీ
పాలిటిక్స్ ఎక్కువైపోయింది ప్రతి చిన్న దాంట్లో కూడా. పాలిటిక్స్ ఎక్కువైపోయింది. అది మెయిన్ అదేనండి, పాలిటిక్స్ ఎక్కడికక్కడ. అది ఇది స్వచ్ఛందంగా అందరం కలిసి అభివృద్ధి చేసుకోవాలి. దీంట్లో కూడా పాలిటిక్స్ వచ్చేసినాయి. 83 నుంచి, 85 నుంచో ఇప్పుడు 90 లోపు బిలో అనుకోండి.
ఈరోజు World Milk Day అండి. ఈ ప్రోగ్రామ్ కోసం అందరూ విలేజెస్ కానీ, పక్క విలేజెస్ కానీ అందరూ వచ్చారండి. వీళ్ళందరూ చేసి ఈ రోజు మంచి ప్రోగ్రామ్ జరిగింది. వీళ్ళందరూ ఒక సంకల్పం తీసుకున్నారు. ఈ విలేజ్ అందరూ చేసుకొని ఇక్కడ ఒక organic dairy farm పెట్టుకుంటే రైతుకు మంచిదే, కన్జ్యూమర్కి మంచిదే, ఆ తర్వాత స్టేక్ హోల్డర్ మంచిదే. అందుకోసం అందరూ ఒక మంచి ప్రోగ్రామ్ చేస్తారు, సంకల్పం తీసుకున్నారు. ఈ సంకల్పం చేసుకున్న తర్వాత వాళ్ళకి ఏమి డిమాండ్ ఉందో అది కూడా రాసి ఇచ్చారు. అది అన్నీ తీసుకొని మేము అక్కడ గవర్నమెంట్ తోటి మాట్లాడి ఈ విలేజ్ ఒక మంచి మోడల్ చేయడానికి ప్రయత్నం అందరూ చేస్తున్నారు. నమస్తే అండి.
మాట్లాడాలి. ప్రపంచ పాల దినోత్సవం సందర్భంగా మా గ్రామానికి విచ్చేసిన రాజరత్నం గారికి మా తరపున, మా గ్రామస్తుల తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ముఖ్యంగా తెలంగాణలో ఈ జైతాపూర్ విలేజ్ని చూజ్ చేసి ఇటువంటి అవేర్నెస్ క్యాంప్ పెట్టి ఈ పాల ఉత్పత్తి సంబంధించి కానీ, పాలకి మనం ఆర్గానిక్ వెళ్తే ఏ రకంగా ముందుకెళ్తే బాగుంటుంది ఆరోగ్యపరంగా అనేది రూట్ మ్యాప్ ఏర్పాటు చేసి మా అందరికీ విషయాలు అవగాహన చేసినందుకు, మా గ్రామస్తులకు మాకు తెలియపరిచినందుకు మా తరపున, మా గ్రామస్తుల తరపున సార్కి మరియు World Health Milk Organization కూడా మాకు ధన్యవాదాలు తెలుపుతున్నాం.